మార్కు సువార్త మనం చదివినప్పుడు, నమ్మి బ్యాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. హల్లెలూయా, హల్లెలూయా. అవును, ప్రభు నా కొరకు కల్వారి సిలువ మరణించాడు, తిరిగి లేచాడు, నా పాపము కొరకు వెల చెల్లించాడని ఏ వ్యక్తి విశ్వసించి తన పాపాన్ని ఒప్పుకొని మారు మనసు పొందుతాడో ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యక్తికి ఏం దొరుకుతుంది తెలుసా? నిత్య జీవం లభిస్తుంది. మారు మనసు పొంది బ్యాప్టిజం పొందుతున్నారో వారికి ఏమో నిత్య జీవము దొరుకుతుంది. లేకపోతే ఏమవుతావు? శిక్షింపబడతాడు. ఎందుకంటే ప్రభు చేసిన కార్యాన్ని, నీ కొరకు కల్వారి సిలువలో ఆయన పొందిన వేదనను, ఆ సిలువ మీదనే కాకుండా పాతాళములో కూడా ఆయన అనుభవించిన బాధను, వేదన ఏం చేయట్లేదు, నువ్వు విశ్వసించలేదు. కాబట్టి నువ్వు నిత్యం ఎక్కడికి వెళ్తున్నావు? నరకానికి వెళ్ళవలసి వస్తుంది. కానీ దేవుడు నిన్ను నరకానికి వెళ్ళడానికి ఏమాత్రము ఇష్టం లేదు. కాబట్టి ఈ సత్యాన్ని మరోసారి నీతో ఏం చేస్తున్నా ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం విని ఇప్పుడైనా మారు మనసు పొంది ప్రియులారా బ్యాప్టిజం పొందితే నువ్వేమవుతావు? రక్షింపబడి పరలోక వారసుడు అవుతావు అన్న సంగతిని ప్రియులారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ విషయాన్ని మర్చిపోకూడదు.